ఇల్లు వద్దా మమ్మీ? Chotu ఇల్లు వద్దా? ఇల్లు చేసి పడుకుంటుంది, సరేనా? నీతోటే కూర్చుంటుంది. అమ్మో.
ఇల్లు ఉడిచినాక మన ఇద్దరం పంచుకుందాం. లేకపోతే
వద్దంట, వద్దంట. అగో చూడండి, నాకు
దుబ్బు దొరుకుతుంది కన్నయ్య.
ఓ చేతులు చూడండి ఎట్లా రుద్దుతాడు.
దా Chotu, వచ్చినావా? అమ్మో.
ఇల్లు కానీ మమ్మీని ఇల్లు కానీ ఇల్లు ఊకిన తర్వాత ఆడుకో, సరేనా? ఇల్లు ఊకిన తర్వాత ఆడుకున్నానా? ఏంది ఓ అమ్మ ఊకోదండ్రి నన్ను చెప్పమంటుండు. ఏంది? ఆ, ఆ. నేను చెప్పను రా, నేను చెప్పను రా.
2 నిమిషాలు చేస్తాను.
2 నిమిషాలు ఆగు.
రెండే నిమిషాలు.
అవి ఎట్లా ఊపుతారు నాకు? అగో, అగో, అగో. వద్దని ఎట్లా నిచ్చినాడు. నన్ను ఎందుకు తిడుతున్నావురా నువ్వు మధ్యలో?
వేసేసినప్పుడు.
ఆ?
నువ్వు ఊడు రా, ఇల్లు నువ్వు ఊడు.
నేను ఉడుస్తతి.